ఇస్తున్నాము. మీ అయ్య ఏం మాట్లాడాడు? ఆర్టీసీ అన్న పేరు పలకొద్దు అన్నాడు. ఆర్టీసీ అన్న పేరు చరిత్రలో ఉండదన్నాడు. కేవలం ఒక వ్యక్తి మీద కక్షతో, ఒక వ్యక్తి మీద కక్షతో ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు. అలాంటి ఆర్టీసీ ఈరోజు లాభాల్లోకి వస్తుంది. అలాంటి ఆర్టీసీ కొత్త బస్సు కొనుక్కున్నాము. అలాంటి ఆర్టీసీకి ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు ఈ మహిళల ఉచిత బస్సులు కట్టింది. ఇలా మేము పరిపాలన చేస్తుంటే ఉద్యోగ నియామకాలు చేపట్టి జీతాలు టయానికి ఇచ్చి, టయానికి ఇన్స్టాల్మెంట్లు పే చేస్తూ, టయానికి రెంట్లు పే చేస్తూ, టయానికి వడ్డీలు కట్టుకుంటూ, మీరు చేసిన అప్పులన్నీ తీరుస్తూ ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేసి, ఆర్థికంగా ఇంకా లాభం పెంచి, ఆర్థికంగా ఆదాయ వనరులు పెంచుకొని ఇచ్చిన హామీని ప్రతి హామీని నెరవేరుస్తామని ముఖ్యమంత్రి గారు చెబుతుంటే ఆయన ఆక్రోశంతో, ఆయన బాధతో ఎల్లగక్కిన మాటల్ని మీరు తప్పుదోవ పట్టిస్తారా? ఏం మాట్లాడతారు బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, కిషన్ రెడ్డి గారు, కేటీఆర్, హరీష్ రావు గారు? అసలు మీకు సిగ్గుందా? మీరు మాట్లాడే మాటలకు అర్థం ఉందా? తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏం ఆలోచించాలి? మీ కష్టాలకు CONGRESS పార్టీ తోడుగా ఉంది, ఈ ప్రభుత్వం తోడుగా ఉంది. ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఇది నరనినాదంగా చేయాల్సిన సమయం కాదు. ఇది ముఖ్యమంత్రి గారు ఒక్కడ ఆవేదన కాదు, ప్రతి నాయకుడు, ప్రతి CONGRESS పార్టీ కార్యకర్త, ప్రతి తెలంగాణ పౌరుడి ఆవేదన. మీరున్న 3%కి 97% ఉన్న ప్రజలను బెదిరించడం అంటే అది తప్పు. అది కాదు మీ ఆవేదన. మీరు ఆవేదన వెళ్ళగక్కాలంటే మంత్రుల దగ్గర రండి, ముఖ్యమంత్రి కలవండి. గతంలో లాగా ముఖ్యమంత్రి కలవని పరిస్థితి కాదు కదా. ముఖ్యమంత్రి ఈరోజు ప్రతి వ్యక్తిని కలుస్తున్నాడు. ఈ రాష్ట్రానికి ఏది మంచి అయినా సరే ఆ వ్యక్తి దగ్గర సలహా తీసుకుంటున్నారు. 24 గంటల్లో 18 గంటలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఇంకేం చేయాలి? ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్ర CONGRESS పార్టీ అధికార ప్రతినిధిగా ముఖ్యమంత్రి గారి ఆవేదన అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితికి మీరు సహకరించండి. మీ యొక్క ప్రతి విలువైన కోరిక, మీరు విలువైన డిమాండు అది సానుకూలంగా స్పందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంతకుముందే టీవీలో చూసాం, దాని మీద ఒక ఐఏఎస్ కమిటీ వేశారు ఉద్యోగ వాళ్ళ యొక్క సమస్యల మీద. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులతో మా ఆర్టీసీ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ గారు చర్చలు జరిపించారు, సఫలమైనవి. మేమేమన్నా చర్చల ద్వారా సఫలం చేసుకోండి, చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోండి, చర్చల ద్వారా మీ డిమాండ్లు పరిష్కరించుకోండి అని మేము కోరుకుంటుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడ్డ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడటం అవాకులు చవాకులు మాట్లాడడం తగదు. మీరు ప్రతిపక్షాల కుట్రలో భాగం కావద్దు. మీరు ప్రతిపక్షాల కుట్రలో మీరు పావులు కావద్దు. ప్రతిపక్షాల కుట్ర మీరు బలి కావద్దు అని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నాం, ఆర్టీసీ కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నాం, సోషల్ మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రేవంత్ రెడ్డి గారి రెక్కల కష్టంతో ఏర్పడ్డ ప్రభుత్వం, ప్రతి CONGRESS పార్టీ నాయకుడు కార్యకర్త కష్టంతో ఏర్పాటు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు సుదీర్ఘంగా 5 సంవత్సరాలు మ్యాండేటరీ పరిపాలించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లబోతుంది. దీన్ని సహకరించండి. ముఖ్యమంత్రి గారి మాటల్ని తప్పుదోవ పట్టించవద్దు. ముఖ్యమంత్రి గారి భాషను అర్థం చేసుకోండి, ముఖ్యమంత్రి గారి భావాన్ని అర్థం చేసుకోండి, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన పరిస్థితులను అర్థం చేసుకోండి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని స్పష్టంగా చెప్పిన ముఖ్యమంత్రి గర్విద్దాము. నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు పెట్టిన ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి వ్యాఖ్యలు తప్పుదో పట్టించొద్దు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతున్న అబద్ధ ప్రచారాలు, అసందర్భ వ్యాఖ్యలను తీవ్రంగా CONGRESS పార్టీ ఖండిస్తుంది.